Hi viewers, welcome to Mega9 TV. నేను మానస. సూపర్ స్టార్ మహేష్ బాబు, దర్శక ధీరుడు రాజమౌళి వీరిద్దరి కాంబోలో మూవీ గురించి గత కొంతకాలంగా వార్తలు వస్తూనే ఉన్నాయి. ఇటీవల పూజా కార్యక్రమాలతో ఈ క్రేజీ పాన్ వరల్డ్ మూవీని ప్రారంభించారు. కానీ దీనికి సంబంధించిన వీడియోను రిలీజ్ చేయలేదు. అయితే ఈ సినిమాకు సంబంధించిన సస్పెన్స్ కంటిన్యూ అవుతూనే ఉంది. లేటెస్ట్ గా ఈ మూవీలో ఓ తెలుగు స్టార్ నటించనున్నారని మరో వార్త ప్రచారమైంది. అయితే దీనిలో మహేష్ మూవీలో నటించే తెలుగు స్టార్ ఎవరు అనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. అయితే నాగార్జున, బాలయ్య ఈ ఇద్దరి పేర్లు ఇప్పుడు తెరపైకి వచ్చాయి. మరి ఇందులో నిజమెంత? సూపర్ స్టార్ మహేష్ బాబుతో జక్కన్న తెరకెక్కించే క్రేజీ పాన్ వరల్డ్ మూవీలో టాలీవుడ్, బాలీవుడ్, హాలీవుడ్ యాక్టర్స్ నటించనున్నారు. అయితే టాలీవుడ్ నుంచి ఎవరు నటించనున్నారు అంటే ఆ మధ్య బాలకృష్ణ నటిస్తారని వార్తలొచ్చాయి. ఇందులో స్టార్ హీరో చేయదగ్గ క్యారెక్టర్ ఉందట. ఆ క్యారెక్టర్ దాదాపు అరగంట పాటు ఉంటుందట. బాలయ్యతో చేయిస్తే ఎలా ఉంటుందో జక్కన్న ఆలోచిస్తున్నారని టాక్ వినిపిస్తోంది. అయితే బాలయ్య ఇప్పుడు అఖండ 2 చేస్తున్నారు. ఆ తర్వాత గోపీచంద్ మలినేనితో మూవీ చేయనున్నట్టు తెలుస్తోంది. ఆ తర్వాత ఆదిత్య 369 సీక్వెల్ అయిన ఆదిత్య 999 మూవీ చేయనున్నారు. బాలయ్య లైనప్ ను బట్టి మహేష్ మూవీలో బాలయ్య నటించడం అనేది నిజం కాదని తెలుస్తోంది. ఇక నాగార్జున విషయానికి వస్తే మహేష్ నాగార్జున కలిసి సినిమా చేయాలి అనుకున్నారు. ఇప్పుడు కాదు, మణిరత్నం డైరెక్షన్లో చేయాలి అనుకున్నారు. కానీ అది కుదరలేదు. ఈ మధ్య నాగార్జున సోషల్ మీడియాలో ఓ ట్వీట్ చేశారు. మహేష్, మీ నాన్నగారు కృష్ణ గారు, మా నాన్నగారు కలిసి నటించారు. అలాగే కృష్ణ గారితో నేను నటించాను. మనిద్దరం ఎందుకు కలిసి నటించకూడదు అంటే మహేష్ ఎస్ చేద్దామని ట్వీట్ చేశారు. అది వైరల్ అయింది. ఇక నాగార్జున కూలీ, కుబేరా చిత్రాల్లో నటిస్తున్నారు. కానీ సోలో హీరోగా కొత్త సినిమాను మాత్రం ప్రకటించలేదు. ఆ మధ్య నాగార్జునతో రాజమౌళి చర్చలు జరిపాడని కూడా వార్తలు వచ్చాయి. ఇదంతా చూస్తూ ఉంటే మహేష్ మూవీలో నాగార్జున నటించే ఛాన్స్ ఉంది అనేది ఇండస్ట్రీ ఇన్సైడ్ టాక్. ఇదే గనక జరిగితే మహేష్ మూవీలో నాగార్జున నటిస్తే అటు సూపర్ స్టార్ ఫ్యాన్స్, ఇటు నాగ్ ఫ్యాన్స్ ఇద్దరికీ పండగే.